ముఖ్యంగా జోనల్ వర్క్షాప్ కరీంనగర్, ఈయన చెట్లు నాటడంలో చాలా ముందున్నారు. దశాబ్దాలుగా చెట్లు నాటుతున్నారు. దాదాపు లక్ష పైన చెట్లు ఈ రాష్ట్రంలో నాటడం జరిగింది.
నేను రోజు ఉదయం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు రోజు సాధ్యమైనంత వరకు ప్రతి వర్షాకాలంలో పదివేలు ఐదు వేలు సాధ్యమైనంత వరకు నేను చెట్లు నాటుతాను. సాధ్యమైనంత ప్రతి మనిషి చెట్టు పెట్టడానికి ప్రయత్నం చేయాలని నా యొక్క ఉద్దేశం. మా ఎండి గారు ఇంత దూరం తీసుకొచ్చి సేవను గుర్తించి ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
అదేవిధంగా అప్పికట్ల అనిత శ్రీమతి, కండక్టరు ఖమ్మం డిస్టిక్, రెండు దశాబ్దాలుగా తలసేమియా పేషెంట్స్ కి సేవ చేస్తుంది.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా తలసేమియా చిన్నారులకి సేవ చేస్తున్నానండి. తలసేమియా అంటే ఏంటి అంటే, తలసేమియా తల్లిదండ్రుల ద్వారా పిల్లలకి వచ్చే ఒక జన్యుపరమైన లోపము. దీనివల్ల ఏమవుతుంది అంటే తలసేమియా పిల్లల్లో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవాల్సి ఉంటుంది. సంకల్ప అనే ఒక ఎన్జిఓని స్థాపించి దాని ద్వారా ప్రస్తుతం రెండు వందల యాభై మంది చిన్నారులకి వాళ్ళకి కావాల్సిన బ్లడ్, మందులు మరియు వైద్య నిమిత్తమైన చికిత్స అన్ని కూడా ఉచితంగా అందిస్తున్నాము. ఈ సందర్భంగా మా వీసీ అండ్ ఎండి సజ్జనార్ సార్కి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
భాషపాక రాములు డిప్యూటీ సూపరింటెండెంట్ పర్సనల్ మన విజిలెన్స్ అండ్ సర్వీస్ సెక్యూరిటీలో పనిచేస్తున్నారు. బస్ భవన్లో ఒక ఓల్డేజ్ మరియు ఆర్ఫన్ హోమ్ రన్ చేస్తున్నారు. రాజేశ్వరి సోషల్ సర్వీస్ సొసైటీ అంటే స్థాపించి వాళ్ళు శ్రీమతి అయిన శ్రీమతి రాజేశ్వరి సహకారంతో ఈ యొక్క సంస్థ నడుపుతున్నారు.
నేను గత ఏడు సంవత్సరాల నుండి అనాథ వృద్ధాశ్రమం నడిపిస్తున్నాండి, రాజేశ్వరి సేవా సదన్. ఇప్పటి వరకు ఒక ఎనభై రెండు మందిని మెయింటైన్ చేసినాము. కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, చెవులు వినబడవని వాళ్ళు అందరినీ కూడా, మానసిక వికలాంగులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా సేవ చేస్తున్నామండి. ఇంకా మా సేవను గుర్తించి ఎండి సార్ గారు మమ్మల్ని సన్మానం చేశారు.
అదేవిధంగా రాములు డ్రైవర్ క్యాంటోన్మెంట్ డిపార్ట్మెంటు, ఈయన కూడా మహాకవి సినారే కళాపీఠులు అని చెప్పి ఒక సంస్థని స్థాపించి దాదాపు వాళ్ళు అన్ని రాష్ట్రంలో, అన్ని జిల్లాల్లో, రాష్ట్రంలో సోషల్ సర్వీస్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నారు.
రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఒక్క జిల్లాకు కాకుండా పది మన ఉమ్మడి తెలంగాణ జిల్లాలో పది జిల్లాల నుంచి ఒక్కొక్క కవిని తీసుకొని ఆ కవులకు సినారె సాహిత్య పురస్కారాలను మరి వారికి జీవన సాఫల్య పురస్కారాలు చేస్తూ వస్తున్నాను. ఈరోజు మనము ఆరోగ్యం మహాభాగ్యం అన్నట్టు మన ఎండి గారు తీసుకున్న చర్యలు, మన హెల్త్ ఛాలెంజ్ అని కుటుంబానికి మొత్తం అది చేసి మరి తార్నాక హాస్పిటల్ను దిద్ది ఈ రోజు మేము అంతా ఆరోగ్యంగా ఉంటేనే సంస్థ బాగుపడుతుందని చెప్పేసి అన్ని చర్యలు తీసుకొని ముందుకు నడిపిస్తున్న మా ఎండి గారికి అందరికీ కృతజ్ఞత పూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.